హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి జొన్న పిండితో కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. హెల్తీగా, టేస్టీగా, మైదా లేకుండా ఇలా మీరు కూడా జొన్న పిండితో కేక్ని ట్రై చేసి పిల్లలకు, ఇంట్లో వాళ్ళందరికీ పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా దీని ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాము. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో హాఫ్ కప్పు పెరుగు తీసుకోండి. ఈ పెరుగు బాగా మెత్తగా అయ్యేంత వరకు ఇలా చిలికి తీసుకోవాలి. పెరుగు ప్లేస్లో మీరు కావాలంటే ఎగ్స్ తినే వాళ్ళైతే ఒక 3 ఎగ్స్ తీసుకోవచ్చు, పెరుగుని స్కిప్ చేసి. ఇలా మెత్తగా పెరుగుని చిలికిన తర్వాత ఇందులో ఒక పావు కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఏదైనా రిఫైన్డ్ ఆయిల్ కానీ వేసుకోండి. అండ్ ఒక 3/4 కప్ ఏమో పంచదార తీసుకున్నాను. మీరు పంచదార ప్లేస్లో బెల్లమైనా తీసుకోవచ్చు. హాఫ్ కప్పు పెరుగు అయితే 3/4 కప్పు పంచదార తీసుకోవాలి. ఇలా ఈ షుగర్ మొత్తం పెరుగులో కలిసి కరిగిపోయేంత వరకు కలుపుతూనే ఉండాలి. షుగర్ అంతా ఇలా కరిగిన తర్వాత ఇందులో ఒక ముప్పావు కప్పు జొన్న పిండి వేస్తున్నాను. అండ్ ఒక పావు కప్పు గోధుమ పిండి వేస్తున్నాను. గోధుమ పిండి ప్లేస్లో మీరు కావాలంటే మైదా అయినా తీసుకోవచ్చు. తర్వాత ఇందులో ఒక చిటికెడు ఉప్పు, ఒక అర స్పూన్ దాకా యాలుకల పొడి వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి. నేను మెజర్మెంట్స్తో సహా ఈ కేక్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడానో అవన్నీ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. పిండి అంతా ఇందులో బాగా కలుపుకున్న తర్వాత ఇది కాస్త దగ్గరగా అయిపోతుంది. దీని కన్సిస్టెన్సీని బట్టి అవసరమైతే కొంచెం కొంచెంగా పాలు వేసుకోండి. నాకైతే ఒక పావు కప్పు దాకా పాలు పట్టాయి. కాచి చల్లార్చిన పాలే తీసుకున్నాను నేను. ఇలా కొంచెం కొంచెంగా పాలు వేసుకుంటూ కేక్ ప్రిపేర్ చేయడానికి కరెక్ట్ కన్సిస్టెన్సీలో వచ్చేలా కలుపుకోవాలి. ఇంకా కొంచెం థిక్గా ఉంది కాబట్టి మరి కొంచెం పాలు వేసి కలుపుతున్నాను. ఇలా మొత్తంగా నాకు ఒక పావు కప్పు పాలు పట్టాయి. ఇక కేక్ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. పైకి మనం గరిటతో పట్టుకుంటే పిండిని ఇలా రిబ్బన్ లాగా పడాలి. అలా ఉంటే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉన్నట్లే. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ వంట సోడా వేస్తున్నాను. వంట సోడా లేకపోతే మీరు మొత్తం బేకింగ్ సోడానే వేసుకోవచ్చు. అండ్ బేకింగ్ సోడా ఏమో హాఫ్ స్పూన్ వేసాను. తర్వాత ఈ సోడా యాక్టివేట్ అవ్వటం కోసం కొంచెం పాలు వేసి మొత్తం ఇందులో కలుపుకోవాలి. ఒకే యాంగిల్లో కలుపుకోండి. సోడా వేసిన తర్వాత మాత్రం పిండిని రివర్స్లో కలిపారంటే బబుల్స్ ఫామ్ అయినవి మొత్తం బ్లాక్ అయిపోతాయి. సో ఒకే యాంగిల్లో కలుపుతూ ఈ కేక్ పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా సోడా అంతా ఇందులో కలిసిన తర్వాత కరెక్ట్ కన్సిస్టెన్సీలో అయితే ఉంది. ఇప్పుడు ఈ కేక్ పిండిని కేక్ ఎందులో ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నారో ఆ గిన్నెలోకి తీసుకోండి. ఆ గిన్నెకి ముందుగానే ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకున్న కేక్ ట్రేలో పిండి మొత్తాన్ని తీసుకోవాలి.
ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పిండి మొత్తాన్ని కేక్ ట్రేలోకి తీసుకొని మధ్యలో టూత్పిక్తో కానీ చాక్తో కానీ ఈ విధంగా రౌండ్గా సర్కిల్ లాగా వచ్చే విధంగా ఒకసారి వీడియోలో చూపించిన విధంగా పిండి మీద అన్నారంటే కేక్ మనకి పర్ఫెక్ట్గా వస్తుంది, ఒకవైపు ఎక్కువ తక్కువ రాకుండా. అండ్ తర్వాత గిన్నెని ట్యాప్ చేసి దీన్ని బేక్ చేసుకుందాము. బేక్ చేసుకోవటం కోసం నేను ముందుగానే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక స్టాండ్ కూడా పెట్టుకున్నాను. ప్రీహీట్ అయితే చేసుకున్నాను ఒక 5 నిమిషాల ముందే కడాయిని. తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని కేక్ ట్రేని ఇందులో పెట్టేసి ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో, తర్వాత సిమ్లో పెట్టుకొని మొత్తం ఒక 30 నిమిషాల పాటు కేక్ని బేక్ చేసుకోవాలి. 30 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూసారంటే చక్కగా బేక్ అవుతుంది. ఒకవేళ మీకు తడిగా అనిపించినట్లయితే మరొక 10 నిమిషాలు బేక్ చేసుకోండి. చాక్ కానీ టూత్పిక్ కానీ గుచ్చి చూసినా సరే మీకు పిండి ఉడికిందా లేదా అనేది తెలుస్తుంది. తర్వాత గిన్నెని బయట పెట్టేసుకొని కాస్త చల్లారిన తర్వాత ఎడ్జెస్ని చాక్తో అనేసి ఒక ప్లేట్లోకి టర్న్ చేసుకున్నారంటే కేక్ ఈజీగా బౌల్ నుండి సెపరేట్ అవుతుంది. మీరు కావాలంటే ఇదే కేక్ని ఓవెన్లో పెట్టైనా చేసుకోవచ్చు. అందరి దగ్గర ఓవెన్స్ ఉండవు కాబట్టి నేను స్టవ్ మీదే చేసేసాను. చూసారు కదా, కేక్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ముక్కలుగా కట్ చేసుకొని ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేసుకోండి. వేడి వేడిగా కాకుండా కొంచెం చల్లారిన తర్వాత కనుక కట్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. బయట బేకరీలో తెచ్చే కేక్స్ కంటే కూడా హెల్తీగా టేస్టీగా ఇంట్లోనే జొన్నపిండితో ఇలా కేక్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. కేక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది, చాలా టేస్టీగా కూడా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఈ కేక్ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye.